ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నమ్మలు వాళ్ళంతా ఇట్లనే చేసేవాళ్ళు. చూడండి, ఇవే స్పెషల్ గారెలు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇరుస్తుంటే మంచిగా పలపలా అంటున్నాయి, తింటుంటే మంచిగా కరకర అంటున్నాయి చూడండి. మా పెద్దవాళ్ళు మా చిన్నప్పుడు చేసిన స్టైల్ ఇది.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
తెలంగాణ స్పెషల్ బొబ్బరి పప్పుతో చేసుకునే బియ్య పిండి గారెలు. మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళు ఒక మసాలా వేసి చేసేవాళ్ళు, అది చేసి చూపిస్తాను. రేషన్ బియ్యాన్ని నీట్గా కడిగి ఆరబోసి పట్టించిన పిండి అండి ఇది. ఈ పిండిని రైస్ కుక్కర్ బౌల్తో 4 బౌల్స్ తీసుకుంటున్నా. ఈ పిండికి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను పొట్టు తీసుకొని నీట్గా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. 3 పెద్ద సైజు ఎల్లిగడ్డలను ఒలుచుకొని పొట్టు తీసుకొని పాయలుగా చేసి పెట్టుకోవాలి. హాఫ్ కప్పు పచ్చి ధనియాలను తీసుకుంటున్నాను. 4 టీ స్పూన్ల జీలకర్రను తీసుకొని మిక్సీ జార్లో వేస్తున్నా. పొట్టొలిచి పెట్టుకున్న ఎల్లిపాయలను కూడా మిక్సీ జార్లో వేసేస్తున్నా. ఉల్లిపాయలు కూడా ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. జార్ మూత పెట్టేసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకొస్తా. చూడండి, మిక్సీ పట్టుకొచ్చిన ఇట్లా మెత్తగా పట్టుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న ధనియాలను కూడా మిక్సీ జార్లో వేసి వాటిని కొంచెం అక్కలు ముక్కలుగా పట్టుకోవాలి, మరి మెత్తగా పట్టద్దు. మిక్సీ పట్టుకొచ్చిన మూత ఓపెన్ చేసి చూద్దాము. ధనియాలు నలిగి నలగనట్టుగా అక్కడక్కడ వరుసలు వరుసలుగా పొట్టు పొట్టుగా కనిపిస్తూ ఉండాలి. మిక్సీ జార్ పైన మూత పెట్టేసి పక్కకు పెట్టేస్తున్నా. 2 గంటల కింద నానబెట్టిన 2 బౌల్ల బొబ్బరి పప్పు ఇది. మంచిగా నాని ఉబ్బింది పప్పు. ఇప్పుడే మా చెట్టు నుంచి తెంపుకొచ్చిన ఫ్రెష్ కరివేపాకు గుమగుమలాడుతుంది స్మెల్. ఎంతైనా వేసుకోవచ్చు, దీనికి లెక్క అంటూ ఉంటుంది, మన చెట్టుదే కాబట్టి ఎంతైనా వేసుకోవచ్చు. వీటిని పక్కకు పెట్టేసి మనం బియ్యపిండి బేసన్ తీసుకొని మనం 4 కప్పుల బియ్యపిండి పోసుకున్నాం కదా, ఒక కప్పుకి 1 స్పూన్ చొప్పున 4 స్పూన్ల కారపొడి వేసుకోవాలి. 1, 2, 3, 4. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు ఎప్పుడు చేతితోనే వేసుకోవాలండి. చెయ్యి అయితే కరెక్ట్గా చెప్తుంది, మన చెయ్యికి మైండ్కు లింక్ ఉంటుంది కాబట్టి మనం వేసే ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. పావు టీ స్పూను పసుపు వేసి అన్నీ పిండికి కలిసేట్టు బాగా కలుపుకోవాలి. మనము మిక్సీ పట్టి పెట్టుకున్న జీలకర్ర, ఎల్లిపాయ, ఉల్లిపాయ, ధనియాల పేస్టును పిండిలో వేసేస్తున్నా. గారెలకు మంచి టేస్ట్ రావడానికి కారణమైన స్పెషల్ పేస్ట్ ఇదే. మెయిన్ ధనియాలు ఎల్లిపాయలు దంచేయడంతో చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఎక్కడ ఉండలు ఉండలు కానీ ముద్దలు ముద్దలు కానీ లేకుండా పిండికంతా పేస్ట్ పట్టేట్టు మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న బొబ్బరి పప్పును వేసేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవాలి, దీనికి లెక్క అంటే ఏముండదు, మన ఇష్టం అది.
గారెప్పల్లో కొంచెం పప్పులు ఇవి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పప్పులన్నీ పిండిలో కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడే తెంపుకొచ్చి నీట్గా కడిగిన ఫ్రెష్ కరివేపాకు వేసేస్తున్నా. దానికో లెక్క అంటే ఏం లేదు, మన ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. గారెప్పల్లో కరివేపాకు ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది.
మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదానికొకటి కలిసేట్టుగా మంచిగా కలగలుపుకొని,
మామూలు నీళ్ళేనండి, రూమ్ టెంపరేచర్లో ఉన్న నీళ్ళను కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా గట్టిగా తడుపుకోవాలి. పిండిని ఈ విధంగా తడుపుకోవాలి. మొత్తం తడిపితే ఇట్లా స్ట్రక్చర్ ఇట్లా వస్తుంది. గట్టిగా తడుపుకోవాలి. మనం వేసుకున్న కరివేపాకు, బొబ్బరి పప్పు అంతా మంచి క్లియర్గా కనిపిస్తుంది చూడండి. మీకు క్లోజప్లో చూపిస్తున్నా. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అనే సామెత కూడా ఉంది కదా. ఇవి ఎన్ని తిన్నా ఇంకా తినాలని అనిపిస్తుంది. కడుపు నిండుతుంది, మనసు నిండదు. పూరీ ప్రెషర్లో ఒక కవర్ వేసుకొని పిండిని మనకు నచ్చిన సైజులో ముద్దలు చేసుకొని
కవరుకు కొద్దిగా ఆయిల్ రాసి ముద్దను కవర్ పైన పెట్టేసి పైన ఇంకో కవర్ పెట్టి ప్రెషర్తో కొంచెం ప్రెస్ చేయాలండి గట్టిగా. చూడండి, ఈ విధంగా గారెలాగా వస్తుంది, మంచిగా రౌండ్గా మంచిగా వస్తుందండి. మెల్లిగా కవర్ను వెనకకు లాగితే కవర్ వచ్చేసి అప్ప మన చేతిలో ఉంటుంది.
ప్లాట్ఫామ్ మీద ఒక శుభ్రమైన క్లాత్ వేసుకొని మనం చేసుకున్న గారెప్పను క్లాత్ మీద వేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంకొకటి చేస్తున్నా. మళ్ళీ పూరి ప్రెషర్తోని ప్రెస్ చేస్తే గారెప్ప అవుతుంది. చూడండి ఎంత పెద్ద పెద్దగా వస్తున్నాయి. నాకు చిన్న చిన్నగా చేయడం నచ్చదండి. చిన్నవి 10 చేసిన దానికన్నా పెద్ద 2 చేసుకుంటే సరిపోతుంది కదా అనిపిస్తుంది. టైం వేస్ట్ చేయడం అస్సలు నచ్చదు. అన్నీ అదే విధంగా చేసుకోవాలండి. మనకి ఎన్ని కావాలంటే అన్నీ చేసుకోవాలి. ఇద్దరు ఉంటే ఈజీగా అవుతుంది. ఒకరు వత్తుతుంటే ఒకరు కాల్చుకోవచ్చు. ఒక్కరే ఉంటే మటుకు క్లాత్ నిండా వేసుకొని అవి కాలిన తర్వాత మంట సిమ్ చేసుకొని మళ్ళీ కొన్ని చేసుకోవాలి. కవర్ నుంచి తీయడము ఈజీగానే వస్తుంది, పెద్ద కష్టం ఏమి ఉండదు. చూడండి ఎంత ఈజీగా తీస్తున్నా. తీసి క్లాత్ మీద వేసేసుకోవాలి. గారెలు ఒత్తడం మొదలు పెట్టగానే ఇటు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని పెట్టుకున్న. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఆయిల్కి సరిపడా గారెప్పలు వేస్తున్నా. నేను 4 5 అంతకన్నా ఎక్కువేనండి, ఎప్పుడు 4 వేస్తా. ఎక్కువ వేస్తే సరిగ్గా కాలయి, తక్కువనే వేసుకోవాలి. తక్కువ వేస్తే మంచిగా పొంగి మంచిగా కాలుతాయి. స్టవ్ మటుకు ఫుల్ ఫ్లేమ్ పెట్టుకోవాలండి, సిమ్లో పెట్టద్దు, మీడియం పెట్టద్దు. ఫుల్ ఫ్లేమ్ ఉంటేనే మంచిగా కాలుతాయి అవి. ఒకవైపు మంచిగా వేగిన తర్వాత మెల్లగా అప్పలు విరగకుండా రెండో వైపు టర్న్ చేసుకోవాలి. అన్నీ ఆయిల్లో సమానంగా అనుకొని అన్నీ ఒకే విధంగా కాలేట్టుగా సమానంగా పరుచుకోవాలి ఆయిల్ పైన. మంచిగా రెండు వైపులా తిప్పుకుంటూ మంటను హైలో పెట్టుకొని వేయించుకోవాలి. నూనె పైన వచ్చే నురగలన్నీ ఆగిపోతే అప్ప వేగినట్టు. చూడండి వేగిపోయినాయి, తీసేస్తున్నా. మనం వేసుకున్న బొబ్బరి పప్పు, కరివేపాకు అవన్నీ ఎంత మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. కలర్ కూడా మంచి కలర్ వచ్చింది, గోల్డెన్ బ్రౌన్ కలర్. ఈ కలర్ చాలు, ఇంకెంతకన్నా ఎక్కువైనా బాగుండదు. తర్వాత రెండో వాయి వేస్తున్నా. ఒకటికొకటి వరుసగా 4 వేసేసుకోవాలి. నేను ఫస్ట్ టైం 5 వేసినా కానీ ఇప్పుడు 4 వేస్తాను. ఇవి కూడా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేస్తున్నా. నేను ఇక్కడ కారము 4 బౌళ్ళ పిండికి 4 స్పూన్ల కారం వేసిన. మీకు కావాలంటే 6 స్పూన్లు వేసుకోవచ్చు, అప్పుడు రెడ్గా వస్తాయి. ఇవి కారం ఎక్కువ ఉన్నా బాగానే ఉంటాయి, తక్కువ ఉన్నా బాగానే ఉంటాయండి. ఉప్పు ఒక్కటి కరెక్ట్ చేసుకోవాలి.
రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. లేకపోతే ఒక దగ్గర కాలి ఒక దగ్గర కాలక, ఒక దగ్గర గట్టిగా ఉంటే ఒక దగ్గర మెత్తగా ఉంటాయి. అన్నీ మంచిగా కాల్చుకుంటే, సమానంగా కాల్చుకుంటే అన్నీ కరకర ఉంటాయి. లేకపోతే నానవాలు పడ్డట్టు అవుతాయి. మనం వేసిన గారెలన్నీ మంచిగా ఏగినాయి. నూనె అంతా ఒడిసిపోయేటట్టు కొంచెంసేపు పట్టుకొని ఇంకో స్ట్రైనర్లో పెట్టుకుంటే ఇంకేమైనా నూనె ఉన్నా కూడా మొత్తం ఒడిసిపోతుంది. ఈ గారెలకు నూనె అస్సలు పట్టదండి, చాలా తక్కువ పడుతుంది. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే చాలా తక్కువ పడుతుంది. చేయడం కాలవడం నా ఒక్కదానితో అయితే లేదని మా హస్బెండ్ రమ్మంటే వచ్చి హెల్ప్ చేస్తుండండి. అయిపోయినాయి, కొన్నే ఉన్నాయి. ఇంకా మేము ఎక్కువ చేసుకోము, కొన్ని కొన్ని చేసుకుంటాం. ఎక్కువ అంటే ఇంకా చేత కాదు కాబట్టి కొన్నే చేస్తాను నేను. ఆయన నాలాగా పెద్దగా వస్తాడండి, చిన్న చిన్నగా వస్తాడు. గారెలు చేయడం కోసము పిండిని ముద్దలుగా చేసి బేసన్లో పెట్టించిన. ఓన్లీ ఆయన ప్రెస్ మీద పెట్టి ఒత్తి క్లాత్ మీద వేయడమే, అదే చేసిస్తున్నాడు. అప్పను నూనె వేసిన తర్వాత ఒక్క నిమిషం అయినాక ఇట్లా జల్లిగంటతోని లోపలికి ఒత్తితే మంచిగా వేగుతాయి, పొంగుతాయి కూడా. ఇంకా అయిపోయినాయి, వేగిపోయినాయి, తీసేస్తున్నా. ఇది కూడా చూడండి మంచి కలర్ వస్తుంది. ఈ కలర్ వస్తే మంచి కరకర ఉంటాయి. ఇది లాస్ట్ వాయ్ అండి. గారెప్పలు కూడా అన్నీ అయిపోయినాయి. ఈ గారెలు చేయడంలో ఈ ఒక్క ప్రాసెసే కాక ఇంకా నాలుగైదు ప్రాసెస్ కూడా ఉన్నాయండి. అవి కూడా చాలా బాగుంటాయి. ఈ డబ్బా నిండింది చూడండి, మంచి ఒక మీకు క్లోజప్లో చూపిస్తా. రెండు వేళ్ళతో ఇరిస్తేనే మంచి పలపలా అని ఇరుగుతున్నాయండి. సన్నగా మంచిగా వచ్చి చూడండి ఎంత మంచిగా వచ్చినాయి. మీకు నములుతూ సౌండ్ వినిపిస్తుంది చూడండి. తింటుంటే కూడా కరకరా వస్తుంది సౌండ్. మనం గారెల్లో వేసిన మసాలా వల్ల తింటుంటే నములుతుంటే మంచి టేస్ట్ వస్తుంది. నమిలినా కొద్ది నమలాలనిపిస్తుంది. ఇదండి తెలంగాణ గారెలు చేసే పద్ధతి. మీకు నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసిన thank you, thank you very much.
వెనకట మేము చిన్నగా ఉన్నప్పుడు మా నానమ్మలు వాళ్ళంతా ఇట్లనే చేసేవాళ్ళు. ఇట్లా కొన్ని కొన్ని కాదు, కుంచాలు కుంచాలు చేసుకునేవాళ్ళు. టేస్ట్ చూసి చెప్పమని పెట్టినా అండి, చూస్తున్నారు టేస్ట్.
బాగుంది, కరకర మంచిగా బాగుంది.
చాలా మంచిగా ఉన్నాయి అంటుండండి, టేస్ట్ బాగుంది అంటున్నారు. చూడ్డానికి కూడా సన్నగా పెద్దగా మంచిగా వచ్చినాయి.